JLTV seven న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జనాభా గల కుర్మ సామాజిక వర్గం, నలభై లక్షలకు పైగా ఉన్న కురుమలకు ఏకైక ప్రజాప్రతినిధి ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమ. ప్రస్తుతం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమ ప్రభుత్వ విప్గా కొనసాగుతున్నారు. అయితే యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందిన బీర్ల ఐలయ్య కురుమ మంత్రి పదవి ఇవ్వాలని తెలంగాణ కురుమ రాజకీయ జాక్ డిమాండ్ చేసింది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కురుమలు ఆందోళనకు పూనుకుంటామని జాక్ నేతలు హెచ్చరించారు. ఈ మేరకు గురువారం మధ్యాహ్నం హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి డిమాండ్ చేయడం జరిగింది. తెలంగాణ కురుమ రాజకీయ జాక్ నేత ప్రముఖ న్యాయవాది జక్కుల వంశీకృష్ణ కురుమ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరగగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొనగా తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ చైర్మన్ గొరిగె మల్లేష్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ గుజ్జా కృష్ణ, జేఏసీ నేతలు ప్రముఖ న్యాయవాది గొరిగె మల్లేష్, రఘునాథ్, కొంగల పాండు, చౌదరిపల్లి పర్వతాలు, ప్రముఖ ఒగ్గు కళాకారుడు డాక్టర్ ఒగ్గు రవి, కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గొరిగె నరసింహ, నేతలు కొచ్చుక శ్రీనివాస్, మాధారం కృష్ణ, కె శ్రీనివాస్, వి రమేష్, సుభాష్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎర్ర సత్యనారాయణతో పాటుగా న్యాయవాదులు గొరిగె మల్లేష్, జక్కుల వంశీకృష్ణ ప్రముఖులందరూ మాట్లాడారు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కుర్మ మంత్రి పదవి ఇవ్వాలని, అలాగే ప్రత్యేకంగా కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముక్త కంఠంతో డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కుర్మల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, కుర్మల అభ్యున్నతికి కృషి చేయాలని, కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసి గొర్రెల కాపర్లైన కుర్మలను ఆదుకోవాలని కూడా వారు పలు విషయాల్ని తెలిపారు. ఇదిలా ఉండగా త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కుర్మ నేతలకు సముచిత న్యాయం జరగాలని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కుర్మల డిమాండ్ను నెరవేర్చినట్లయితే కుర్మలందరూ కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉంటారని జాక్ నేతలు అన్నారు. తెలంగాణ కుర్మ రాజకీయ జాక్ డిమాండ్ను సీఎం నెరవేర్చని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పూనుకుంటామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
ఏందనగా ఈ ప్రెస్ మీట్కి కారణం, కుర్మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు తెలంగాణ రాష్ట్రంలో సుమారు యాభై ఐదు లక్షలకు పైగా మన ఓటర్లు ఉన్నారు. ఏదైతే మనకు కేవలం ఒకే ఒకడు బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే కావడం జరిగింది. నలభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో మెజారిటీతో గెలవడం జరిగింది. బీర్ల ఐలన్నకు కూడా ఈ మంత్రిత్వ శాఖలకు తీసుకోవాల్సిందిగా మేమందరము ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గొల్ల కుర్మ కార్పొరేషన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. గొల్లలకు కుర్మలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాము.
ఏదైతే గత ప్రభుత్వము కుర్మ వాళ్ళ దగ్గర నుండి గొర్రెల కోసం గొర్రె కాపర్లు గొర్రెలు ఇస్తామని గొర్రెల స్కీమ్ కింద ప్రతి వ్యక్తి దగ్గర నుండి యాభై వేలకు పైగా డబ్బులు తీసుకొని ఇప్పటి వరకు ఎటువంటి గొర్రెలు ఇవ్వడం లేదు. మళ్ళీ వాళ్ళేమో రైతులు వాళ్ళ పుస్తె మెట్టెలు తాకట్టు పెట్టి మరి వాళ్ళు గొర్రెలు వస్తాయి కదా మనకు, మన ఇల్లు బాగుపడుతుంది కదా, ఈ గొర్రెల్ని ఈ పశుగ్రాసాన్ని మనం పెంచి మనం కూడా ఎదగొచ్చు కదా, ఈ గవర్నమెంట్ ఇచ్చిన స్కీములు మనం కూడా తీసుకోవాలి కదా అంటూ వాళ్ళందరూ డబ్బులు కట్టినారు. ఆ డబ్బులు ఇప్పటి వరకు రాలేదు, గొర్రెలు కూడా రాలేదు. ఏవైతే డబ్బులు మేము ఇచ్చినామో అదే డబ్బులకు మాకు గొర్రెలు ఇవ్వాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మల్లేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఉద్దేశం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత జనాభా గల కురుమలు ఏదైతే ఉన్నారో ఆ కురుమల సరైన ప్రాతినిధ్యం లేదు, సరైన గుర్తింపు లేదు. ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో కురుమలని అన్యాయకాంతం చేసి అవమానపరుస్తా ఉన్నది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలిచినటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిని మంత్రివర్గం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇటీవల ఇప్పుడు ఇటీవల కాలంలో కూడా తెలంగాణ ప్రభుత్వం ఇంకా ఆరు మంది మంత్రులని మంత్రివర్గం తీసుకోలేదు ఉంది. ఆ మంత్రివర్గం లోపల ఆరు మంది మంత్రుల్లో ఈ కుర్మ సామాజిక చెందినటువంటి బీర్ల ఐలయ్య గారిని మంత్రివర్గం తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కుర్మలు అనే వాళ్ళు చైతన్యాన్ని మారిపోయారు. కుర్మలు మాట ఇస్తే మాట తప్పరు. ఆ మాట ప్రకారం కుర్మలు అయితే ఉన్నారో గతంలో మీకు అందరు చరిత్ర తీసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీకి ఈ అధ్యక్ష అయిన కొల్లూరు మల్లప్ప కుర్మ, కొల్లూరు మల్లప్ప గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఏ విధంగా డెవలప్మెంట్ అయిందో ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం నెమరేసుకోవాలి. అదేవిధంగా నిన్న కాక మొన్న కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కుర్మ సామాజిక చెందిన వారు. ఆ సామాజిక కుర్మ కుర్మ సామాజిక సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం వచ్చింది, బలం వచ్చిన వాస్తవాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తెరగాలి. గుర్తెరిగి తప్పకుండా బీర్ల ఐలయ్య గారు మంత్రి పదవి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసం తెలంగాణలో మొట్టమొదటి అమర దొడ్డి కొమరయ్య ఈ కుర్మ సామాజిక చెందినవాడు. దొడ్డి కొమరయ్య యొక్క అమరత్వమే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధానమైన నాంది. ఈ కుర్మ రక్తంతో ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మొట్టమొదటిసారి కుర్మ కులానికి చెందిన దొడ్డి కొమరయ్య గారు అమరుడు కావడం.
వాళ్ళు ప్రాతినిధ్యం ఇస్తున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా దీని మూలాలు ఉన్నటువంటి వాళ్లకు ముగ్గురిని ప్రమోట్ చేసినటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. పక్క రాష్ట్రము అదేవిధంగా ఇంటి విధంగా పెద్ద ఎత్తున ఉద్యమించేసేసి కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజు వరకు కూడా మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోవడం అనేటటువంటిది పూర్తిగా దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కురుమ యాదవులలో కూడా కేవలము ఒక్కరు మాత్రమే ఇప్పుడు కనిపించేటటువంటి ప్రాతినిధ్యం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా కురుమలకు మంత్రి పదవి ఇవ్వకపోవడం అనేటటువంటిది చాలా శోచనీయం అని చెప్పి జనాభా ప్రకారం కూడా ఇది రాష్ట్రంలో కూడా కులంగా ఒక తొగగా తీసుకుంటే ఇది పెద్ద కులం అని చెప్పి తెలిసిండు కూడా వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇస్తలేరని చెప్పేసి ఈ సందర్భంలో ఇప్పుడు మేము ఆరోపిస్తున్నాము.
ఐదు లక్షల మంది కుర్మ జనాభా ఉంది తెలంగాణలో. అందులో రాజీవ్ గాంధీ కుమారుడైన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కుర్మలను యాదవులను గుర్తించి కుర్మలకు రెండు టికెట్లు ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి బీర్ల ఐలయ్య కుర్మ గారు, సుచరిత గారు గద్వాల్, అలాగే సరిత గారు. బీర్ల ఐలయ్య గారికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరూ కలిసి అత్యధిక శాతంతో వారిని గెలిపించడం జరిగింది. యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించడం జరిగింది. రాష్ట్రంలో మేము కుర్మలము పన్నెండు శాతం ఉన్నాము. పన్నెండు శాతం మంది కుర్మలందరూ ఐక్యమత్యంగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం ఓట్లు వేసినామని కాంగ్రెస్ ప్రభుత్వ నివేదికలనే తెలియజేయడం జరిగింది. బీర్ల ఐలయ్య గారు గత పంతొమ్మిది వందల తొంభై నుంచి సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీటీసీ, మండల పార్టీ కార్యదర్శి, జిల్లా పార్టీ కార్యదర్శి, అలాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నో పదవులలో అలంకరించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వారు కరోనా సమయంలో కోట్లాది రూపాయలు స్టేషనరీ స్టేషనరీ ఐటమ్స్, తల కిరాణా ఐటమ్స్ అందరికీ పంచి ఆపదలో ఆదుకున్న వ్యక్తిగా పేరొందిన వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. అలాగే పార్టీలో ఏ పదవి ఉన్నా లేకున్నా కానీ పార్టీకి కట్టుబడి అదే పార్టీలో సుమారు నలభై సంవత్సరాల నుంచి పార్టీకి రామబంటులాగా పనిచేస్తున్న బీర్ల ఐలయ్య గారిని రాబోయే మంత్రివర్గ విస్తరణలో బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము కుర్మ సంఘం తరఫున పెద్దలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని, అలాగే నేషనల్ కాంగ్రెస్ కమిటీ వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. గతంలో గాంధీ భవన్లో కుర్మ సంఘం ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి కుర్మలం అందరము కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపాము. అలాగే సీఎం గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి మా డిమాండ్స్ తెలియజేయడం జరిగింది. బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవిలో ఖచ్చితంగా కేబినెట్ ర్యాంకు మంత్రి పదవి ఇవ్వాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. అలాగే రాబోయే స్థానిక సంస్థలలో మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు అన్ని రంగాలలో మాకు సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లు, అలాగే నామినేటెడ్ పోస్టులలో మా కుర్మలకు తగిన ప్రాధాన్యత ఇచ్చి మాకు అన్ని రంగాలలో ప్రోత్సహించి మా కుర్మల అభివృద్ధి గురించి సహకరించాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రెసిడెంట్ వన్నారి రమేష్ కురుమ మాట్లాడుతున్నాం. విషయం, జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ ఏదైతే నడుపుతున్నామో, మాకు కాంగ్రెస్ ప్రభుత్వము గత ఎలక్షన్స్లో కురుమలను గుర్తించి రెండు ఎమ్మెల్యే స్థానాలు కేటాయిస్తే, ఒకటి బీర్ల ఐలయ్య గారు యాభై వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఒకటి సబితా తిరుపతమ్మ గారు స్వల్ప మెజార్టీతో గద్వాల్లో ఓడిపోవడం అనేది జరిగింది. కనుక మా అత్యధిక పాపులేషన్ ఉన్న జనాభా కలిగింది రెండో స్థానంలో ముదిరాజుల తర్వాత గొల్ల కురుమలదే ప్రాతినిధ్యం ఉంది. కనుక ఈ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో మా బీర్ల ఐలయ్యకు క్యాబినెట్ మంత్రిగా లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే.
ముందు తీసుకోవాలి, మినిస్టర్ ఇవ్వాలని మేము కోరుచున్నాము. అదేవిధంగా కుర్మా కార్పొరేషన్ కూడా మాకు ఏర్పాటు చేయాలి. ఇంకా కూడా నామినేటెడ్ పోస్టులో చేసి నామినేషన్ పోస్టులో కూడా మాకు సరైన ఇవ్వాలా. రాష్ట్రంలో మేము ఎయిటీన్ పర్సెంట్ జనాభా ఉన్నాం కురుమలము, యాదవులు సిక్స్టీ పర్సెంట్ జనాభా ఉన్నారు. మొత్తం ఇరవై నాలుగు పర్సెంట్ జనాభాలో మాకు మినిస్టర్ పోస్టులు కోట పరంగా కానీ జనాభా పరంగా కానీ ఏ రకంగా చూసినా మాకు ఖచ్చితంగా మినిస్టర్ పోస్టు రావాలని మేము ప్రభుత్వానికి సూచన చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు వచ్చే మంత్రివర్గ విస్తరణలో బీర్ల ఐలయ్య గారికి మొదటిగా గుర్తించి మా కులంలో ఉన్నటువంటి శాఖలు ఇంకా రెండు మూడు శాఖలు ఉన్నాయి, ఆ శాఖలు ఏదైనా ఒక శాఖ ఇచ్చి మాకు సరైన న్యాయం చేస్తారని రేవంత్ రెడ్డి గారిని మేము సూచన చేస్తున్నాము. జై కురుమ, జై జై కురుమ.